జిల్లా ఆసిఫాబాద్ మండల్ ఆసిఫాబాద్ గ్రామం అడ.
ఒక్క నిమిషం.
నేను రెండోసారి సర్పంచ్ గెలిచిన, నాకు ఓటేసిండ్రు, ధన్యవాదాలు.
మీరు ఇంతకుముందు సర్పంచ్గా చేశారు కదా, ఏమేమి అభివృద్ధి చేశారు గ్రామానికి? రోడ్
రోడ్లు చేసిన, ఈ కాలువలు చేసిన, గెలిచిన అయితే గ్రామ అభివృద్ధి చేసినట్టు మళ్ళీ ఇంకా నన్ను సర్పంచ్ చేసిండ్రు మా ఊరు ఊరందరూ. నేను ఉప సర్పంచ్, సర్పంచ్, వార్డు మెంబరు, గ్రామ కలిసి గ్రామ అభివృద్ధి చేస్తూ చేస్తాము.
పూర్వం భీము ఆసిఫాబాద్ జిల్లా, ఆసిఫాబాద్ మండల్, అడ గ్రామ పంచాయతీ. మా అమ్మ రెండోసారి గెలిచింది. గెలిచినప్పటి నుంచి నాలీలు గీలీలు మొత్తం, రోడ్లు గీళ్ళు మొత్తం చేసింది.
నాలుగు బోరింగ్లు.
ఇరవై నాలుగు గంటలు ఏం వచ్చినా, ఊర్లో ఏం సమస్య వచ్చినా మేమే చేసుకుంటాం, మేము తోడుంటాం అమ్మకు, మేము చేసుకుంటున్నాం.